నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 250. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. manchi maata: నువ్వు ఎదిగేటప్పుడు తొక్కేటోళ్ళు ఉంటారు, నువ్వు ఎదిగాక మొక్కేటోళ్ళు ఉంటారు. తొక్కేటోళ్లను చూసి ఆగిపోతే మొక్కేటోళ్లను చూడలేవు. నీ వెదుగునప్పుడు తొక్కెడు నీచులుంద్రు, ఎదిగిన పిదప మొక్కెడు హితులు నుంద్రు. అరయ తొక్కెటోళ్లను చూసి ఆగిపోతే సుహృది మొక్కెటోళ్లను నీవు చూడలేవు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.